రవికుమార్ ఒంగోలు నుంచి ఇక్కడికి వచ్చి ధ్యానమాయాగానికి వచ్చి మనకు అన్నదానానికి వారు చూడండి ఎంత మన ఒక గొప్ప మనసుతో అన్నదానానికి సాయం చేస్తానని వచ్చారు. ఒక సెకండ్లో వారి మాట.
మహర్షి పత్రిజీ గారికి ఒకసారి మనందరం క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం. Big claps. అదేవిధంగా నేను ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా సారు నన్ను ఏర్పరిచారు. అప్పటి నుంచి ధ్యాన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. మా మిత్రుడు ఈరోజు ఈ కార్యక్రమం అనుకోకుండా రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ లొకేషన్ అంతా చూశారు. ఆయన అర్షిని కాలేజ్ అని డిగ్రీ కాలేజీ, ఆ కాలేజీలో సుమారు 10,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు. సారు ఆ 10,000 మందికి మీరు వస్తే క్లాసులకి నేను టైం కేటాయిస్తా అన్నారు. మనం స్టూడెంట్స్కి ధ్యానం నేర్పితే ఎంతో మంచిది అని నేను చెప్పాను. తప్పకుండా మనం సీనియర్ మాస్టర్ వెళ్ళినప్పుడు చక్కగా వాళ్ళ క్లాసులో మనం ధ్యానం నేర్పొచ్చు. అదేవిధంగా నా కాలేజీ వచ్చింది, నాకు వచ్చి రైజ్ కాలేజీ, ఇంజనీరింగ్ కాలేజీ ఉంది నాకు. దాంట్లో వచ్చేటప్పటికి 6,500 మంది స్టూడెంట్స్ ఉన్నారు ఇంజనీరింగ్ చదువుకునే వాళ్ళు. వాళ్ళకు కూడా ధ్యానం క్లాసులు మేము చెబుతుంటుంటాము. ఈ ఎంత చూసిన తర్వాత ఈ అన్నదానము తర్వాత పిరమిడ్ చూసిన తర్వాత ఇదే ఫస్ట్ టైం రావటం. ఆయన చూసి స్పందించి ఆయన దీనికి అన్నదానానికి విరాళం ప్రకటించాలని అనుకుంటున్నారు. ఆయన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
చాలా సంతోషం. ఫస్ట్ టైం ఇక్కడ ఈ ధ్యాన కేంద్రం రావడం జరిగింది. యోగా కార్యక్రమానికి అటెండ్ అవుతాం కానీ ఎప్పుడు కూడా ధ్యాన కార్యక్రమం పాల్గొని ఒకే ఒకసారి పత్రిజీ గారి ఒంగోలు వచ్చినప్పుడు ఆయన కార్యక్రమంలో ఆయన చూడటం జరిగింది. చాలా అద్భుతం. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇది ఒక ప్రపంచం, ఇలా ఉంటుందని ఎప్పుడు నాకు తెలియదు. ఒక అద్భుతాన్ని చూశాను ఇక్కడ. చాలా సంతోషం అనిపించి అనుకోకుండా వచ్చాను. ఈ అన్నదాన కార్యక్రమానికి ఒక చిరు విరాళంగా 1,00,000 రూపాయలు నేను ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాను. Thank you.
అదేవిధంగా మరొక మిత్రుడు సాయి గ్రానైట్ అని చెప్పని, సాయి గీతికా గ్రానైట్ చీమకుర్తి, అతను ఉండేది ఒంగోలులో, అది గ్రానైట్ వ్యాపారం చేస్తుంటాడు. అతని పేరు చంద్ర. అతను కూడా మీ అన్ని చూసిన తర్వాత ఒక నిమిషం మాట్లాడాలనుకుంటున్నాడు.
అందరికీ నమస్కారం. నా పేరు చంద్రశేఖరు. నేను కూడా దాదాపు ఒక 6 ఇయర్స్ నుంచి ధ్యానం చేస్తున్నాను. శ్వాస మీద ధ్యాస. పత్రిజీ గారు పలుమార్లు ఒంగోలు వచ్చే ఉన్నారు. నేను ఫస్ట్లో పత్రిజీ గారి దగ్గర నేను మెడిటేషన్ చేస్తూ ఉండేవాడిని. ఏ ఆలోచనలు, అప్పులోళ్ళు అందరు నా కళ్ళకి కళ్ళనట్టు కనపడుతుండేవాళ్ళు. నేను పత్రిజీ గారితో, సార్ వాళ్ళతో కూడా చెప్పాను, సార్ నా మనసు కుదిరిగ్గా ఉండలేదు, చాలా అప్పులు కూడా ఉన్నాయి, అవన్నీ గుర్తుకొస్తున్నాయి సార్, ఏం చేయాలి సార్ అని అడిగితే, వస్తూ ఉంటాయి చంద్ర, పోతూ ఉంటాయి, నువ్వైతే శ్వాస మీద ధ్యాస, ఉంచమని చెప్పారు. నాకు కరెక్ట్గా 6 months నేను అట్లా చేయటం వల్ల ఈరోజు శూన్యస్థితికి వస్తాను. ప్రతిరోజు daily 40 to 50 minutes night time నేను మెడిటేషన్ చేస్తాను. ఈరోజు నాకు అప్పులు ఏమి లేవు, చాలా ప్రశాంతంగా ఉంటాను. 12 hours అందరిని నవ్విస్తూ ఉంటాను, నేను నవ్వుతూ ఉంటాను. పత్రిజీ గారి వల్ల నాకు అంత ఉపయోగపడింది. యోగా డైలీ మార్నింగ్ 4:30కి లేస్తానండి నేను. 5 to 6 walking చేస్తాను. 6 to 7 yoga sir వాళ్ళ ఇంట్లో చేస్తాను. నైట్ 10 to 11 meditation చేస్తాను. చాలా ఆనందంగా ఉన్నాను. అంటే ఒకసారి మనం దాంట్లో దిగితే దాని విలువ, దాని ప్రత్యేకత అన్నీ తెలుస్తాయండి. అందువల్ల పత్రిజీ గారికి నేను చాలా రుణపడి ఉంటాను. సార్ ద్వారా పరిచయం కావటం ఇంకా ఆనందమైన విషయం. Thank you, thank you very much అండి. జై పత్రిజీ, జై పత్రిజీ, జై పత్రిజీ. అన్నదానానికి పత్రిజీ గారు ఇచ్చింది మళ్ళీ ఆయనకి తిరిగిస్తున్నానండి. అంతేను, అందరూ హ్యాపీగా ఉండాలా, సంతోషంగా ఉండాలండి. 1,00,000 రూపాయలు అన్నదానానికి నేను అన్నదానానికి విరాళంగా ఇస్తున్నాను. Thank you, thank you very much అండి.
మీరు మాట్లాడనీకి రాదనుకున్నా మీకు. అరే వా. గట్టిగా చప్పట్లతో చూడండి సార్, ప్రతి సంవత్సరం రావాలి మీరు. రైట్.
శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి.